ఈ శారీ వచ్చేసి చూడండి మీకు డిజైన్ ఇవి కూడా కొత్తగా ఉంటుంది. But borderless sarees, border అనేవి ఉండవు. అండ్ శారీ అంతా కూడా డిజైన్ లాగా హండ్రెడ్ కౌంట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇవి soft cotton with one twenty count వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ డిజైన్ అంతా కూడా చూడండి. సో శారీలో డిజైన్ అంతా ఇది వస్తుంది. ఇది వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ మాత్రం. ఈ శారీస్తో పాటు మీకు లేటెస్ట్గా బ్లౌజ్ పీసెస్ డిజైన్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్ కూడా మన దగ్గర మంచి కలెక్షన్స్ ఉన్నాయి. శారీస్తో పాటు మీరు బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. ఆర్ కాటన్ టాప్స్ కావాలన్నా కానీ అవైలబుల్ ఉన్నాయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది. వెబ్సైట్లో కూడా ఇప్పుడు మీరు ఆర్డర్ చేసిన ఆర్డర్ చేసిన అకౌంట్ క్రియేట్ చేసుకున్న మీకు రివార్డ్ పాయింట్స్ వస్తాయి. ఈ పాయింట్స్ యూజ్ చేసి మీరు నెక్స్ట్ ఆర్డర్లో మీకు కూపన్ కోడ్ జనరేట్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ వెబ్సైట్లో ఉన్నాయండి. లేటెస్ట్ కలెక్షన్స్, కంచి కాటన్స్ అన్నీ మీకు వెబ్సైట్లో డిజైన్స్ ఉన్నాయి. సో క్లియర్గా వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి కూడా మీరు శారీస్ అనేవి సెలెక్ట్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు weekend special, Saturday special collection చూపిపోతున్నాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా సో మీకు మొత్తం డిఫరెంట్గా చూపిపోతున్నాను అండి. ఈసారి మాత్రం మొత్తం కూడా pure cotton with hundred count fabric వస్తుంది శారీ మొత్తం. బోర్డర్లెస్ శారీ అండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మీకు బోర్డర్లెస్ విత్ క్రా డిజైన్ అంతా కూడా చూడండి. ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. సో కాటన్లోనే డిఫరెంట్గా ఉండే డిజైన్స్ అంతా కూడా ఈ వీడియోలో చూపించేవి. బ్లౌజ్ మాత్రం ఎయిటీ సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి మీకు డిజైన్ వస్తుంది. అండ్ శారీలో పైచింగ్ చూస్తే వన్ మీటర్ చూడండి, big bandhani circle. Sari price seven twenty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలర్ మీకు చాక్లెట్ కలర్ వస్తుంది. విత్ మీకు వీటిలో ఫైవ్ కలర్స్ వస్తాయి. సింగిల్ శారీ ఒక చీర కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా కానీ హోల్సేల్ ప్రైజెస్ కూడా మీకు శారీ సప్లై చేస్తాం. హోల్సేల్ రేట్స్ హోల్సేల్ రేట్స్ కోసం ఇప్పుడే మాకు కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది మీకు. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీరు కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకున్న వెబ్సైట్లో మీకు డిఫరెంట్గా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాం ప్రతిరోజు. వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయడం వల్ల మీకు రివార్డ్ పాయింట్స్ కూడా వస్తాయి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి మీరు ఆ వెబ్సైట్లో కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇవే కాదండి, శారీస్తో పాటు మీకు లేటెస్ట్గా బ్లౌజ్ పీసెస్ డిజైన్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్ కూడా మన దగ్గర మంచి కలెక్షన్స్ ఉన్నాయి. శారీస్తో పాటు మీరు బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. ఆర్ కాటన్ టాప్స్ కావాలన్నా కానీ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఎలాంటి డిజైన్స్ కావాలనేది కాటన్లో మాత్రమే మన దగ్గర ఉంటుందండి. జస్ట్ మీరు మెసేజ్ చేస్తే మీకు ప్రజెంట్ కలెక్షన్ అంతా షేర్ చేస్తాము, మీరు చెక్ చేయొచ్చు.
ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో బార్డర్లెస్ శారీలో మీరు చూస్తున్న ఈ మోడల్ లాస్ట్ కలర్ అండి. మొత్తం కూడా శారీ చాలా బాగుంది. కలర్ కూడా ఇది డార్క్ కలర్ అండి, బ్లాక్ అయితే కాదు. సో మీకు డార్క్ కలర్ వస్తుంది, అంత గ్రే కాంబినేషన్లో డార్క్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలోనే మీకు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఇంతకుముందు చూపించింది borderless sari, but cross design వస్తుంది కదా. ఈ శారీ వచ్చేసి చూడండి మీకు డిజైన్ ఇవి కూడా కొత్తగా ఉంటుంది, బట్ బోర్డర్లెస్ శారీస్, బోర్డర్ అనేవి ఉండవు. అండ్ శారీ అంతా కూడా డిజైన్ లాగా హండ్రెడ్ కౌంట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. బ్లౌజ్ చూడండి. సో ఇవి మాత్రం సో చాలా బాగుంటాయి కలర్స్ కానీ మీకు కొత్తగా ఉంటుంది. ప్రతివి మీకు ప్రింటెడ్ కాటన్స్లో బార్డర్స్ ఉంటాయి కదా, ఇవి బోర్డర్లెస్ వస్తుంది కాబట్టి సో కొత్తగా ఉంటుంది డిజైన్ అనేది. ప్రైస్ కూడా సేమ్ అండి, సెవెన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు special video Bengali cotton special video release చేశాము. Bengali cotton three double nine నుంచి సెవెన్ డబల్ నైన్ వరకు ఆ వీడియోలో చూపించాము. ఒకసారి ఆ వీడియోకి వెళ్ళి బెంగాలీ కాటన్ కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తున్నాయండి, వెయిట్ కూడా మీకు ఎక్కువ ఏం లేదు శారీ అనేది. ఇలా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో all types of designs models మన భావనా హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు మీరు చూడొచ్చు. ఓన్లీ కాటన్లో మాత్రమే మన దగ్గర ఆప్షన్స్ ఉంటుంది శారీస్ అనేవి. అండ్ ఈ శారీస్ ఆర్డర్ చేసిన తర్వాత మీకు పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ ఆప్షన్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి పార్సిల్ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇందులోనే బోర్డర్లెస్ శారీలోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ డిజైన్ కూడా మీకు చూడండి, బాందిని ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఫస్ట్ మీకు టూ డిఫరెంట్ డిజైన్స్, ఇది బాందిని ప్రింట్స్, బట్ అన్నీ కూడా బోర్డర్లెస్ శారీస్. చూడండి ఎంత బాగుందో శారీ. వీటికి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో మీకు హ్యాండ్స్కి మాత్రం శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్ డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా బ్లాక్ కలర్ అండి, ఇలా ఉంటుంది. అన్నీ సేమ్ ప్రైజెస్ అండి, సెవెన్ ట్వంటీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ ఇంకొక కలర్, ఇది మీకు dark pink with biscuit colour combination వచ్చింది. బ్లౌజెస్ కూడా మీకు ప్రింటెడ్ కాటన్స్ కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తాయి, ప్రతి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్ ఆన్లైన్లోనే కాదండి, షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం దగ్గర మీకు షాప్ ఉంటుందండి. సో డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు కావాల్సిన డిజైన్ షాప్లో నుంచే తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకోవాలి, పర్చేస్ చేయాలని ఆలోచిస్తుంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ మీకు మంచి ఆప్షన్ అవుతుంది. అన్నీ కూడా కాటన్ ప్రొడక్ట్సే ఉంటుంది. ప్రతి డే డే బై డే మీకు ప్రతిరోజు కూడా లేటెస్ట్ డిజైన్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. అండ్ మీకు పళ్ళు ఇలా వస్తుంది. ఈ బోర్డర్లెస్ శారీస్లో ఈ వీడియోలో చూపిస్తున్న లాస్ట్ శారీ అండి. సో ఆరెంజ్ షేడ్ వచ్చింది విత్ లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో, బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇవన్నీ సేమ్ ప్రైజెస్. మీకు ప్రైస్ వచ్చేసి seven twenty rupees free shipping all over India. And ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇవి soft cotton with one twenty count వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ డిజైన్ అంతా కూడా చూడండి. సో శారీలో డిజైన్ అంతా ఇది వస్తుంది. ఇది వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ మాత్రం. అండ్ ఎవరైతే సాఫ్ట్ కాటన్లో అడుగుతున్నారో ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుందండి మీకు. వన్ ట్వంటీ కౌంట్లో సాఫ్ట్ కాటన్ రావడం చాలా రేర్ అండి. నార్మల్గా వస్తుంది మీకు జేపీ కోట ఇలా వస్తాయి, బట్ సాఫ్ట్ కాటన్ చాలా రేర్ వస్తుంది. వీటికి ఇచ్చే బ్లౌజ్ కూడా వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ప్రింట్ అనేది విత్ స్మాల్ బోర్డర్ ఉంటుంది శారీ మొత్తం కూడా. పైట్ చెంగు వన్ మీటర్ ఇలా ఉంటుంది. ఈ sari price eight forty free shipping. And ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో బోర్డర్స్ చూస్తున్నారు కదా, స్మాల్ బోర్డర్ వస్తుంది. ఇవి కూడా చాలా బాగుంటాయి కట్టుకున్నప్పుడు మాత్రం. సో ఇలాగా మీకు డార్క్ కలర్ వచ్చింది, గ్రీన్ షేడ్లో కొంచెం బాగా డార్క్ షేడ్ వచ్చింది. And blouse combination olive green shade వచ్చింది శారీ అయితే. ఇలాగా బ్లౌజ్. ఇవి మీకు క్లియర్గా ఫొటోస్ కూడా పంపిస్తాం, మీరు ఫొటోస్లో చెక్ చేయొచ్చు. ప్రతి శారీ కూడా ఇలా వస్తుంది. అండ్ మీరు కనుక ఖచ్చితంగా భావనా హ్యాండ్లూమ్ షాప్కి దగ్గరలో కనుక మీరు ఉంటే ఖచ్చితంగా షాప్ ఒకసారి ఇలాంటి షాప్ విజిట్ చేయండి. షాప్లో మీకు కలెక్షన్స్ నచ్చితేనే తీసుకోండి, బట్ ఖచ్చితంగా షాప్ విజిట్ అయితే ఒకసారి చేయండి. ప్రతిరోజు మీకు లేటెస్ట్ డిజైన్స్తో భావనా హ్యాండ్లూమ్స్ మీకు శారీస్ చూపిస్తూనే ఉంటుంది, ఆన్లైన్లో అండ్ ఆఫ్లైన్లో ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మీరు శారీస్ అనేవి మన వెబ్సైట్ నుంచి కూడా తీసుకోవచ్చు. వెబ్సైట్లో కూడా మీకు లేటెస్ట్ డిజైన్స్ ప్రతిరోజు అప్డేట్ చేస్తూ ఉంటాం. సో ప్రజెంట్ వెబ్సైట్లో మీకు రెడీమ్ పాయింట్స్ చేసుకునే ఆప్షన్ ఉంది. సో రివార్డ్ పాయింట్స్ మీరు జనరేట్ చేయొచ్చు బై యూజింగ్, మీరు ప్రతి రూపాయి స్పెండ్ చేసిన దానికి మీకు రివార్డ్ పాయింట్స్ వస్తాయి. వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు, ఆల్ డీటెయిల్స్ వెబ్సైట్లో ఉంటుంది. సెపరేట్గా మీకు ఆప్షన్ ఉంటుంది రివార్డ్ పాయింట్స్ అనేది, అక్కడ క్లిక్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న last and beautiful sari with grey కలర్లో వచ్చింది శారీ వచ్చేసి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, సో ఎంత బాగుందో చూడండి శారీ అయితే. వన్ ట్వంటీ కౌంట్ అండి, మళ్ళీ మీకు చెప్తున్నాను. విత్ చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. అండ్ పైట్ చెంగు వచ్చేటప్పటికి ఇలాగా శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful borderless saris with one twenty count soft cotton మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.